అయ్యో, మామయ్య గారి కోపాన్ని అడ్డు పెట్టుకొని నర్మదా ప్రేమ వాళ్ళని తిట్టిద్దాం అనుకుంటే ఈయనేంటి ఆయన విష వాళ్ళ విషయంలో అంత కూల్గా ఉన్నారు అని వల్లి అనుకుంటూ ఉంటుంది. సారీ బావా, ఇదా కండువా అని చెప్పేసి అక్కడికి తిరుపతి అయితే విచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అసలు నేను ఈరోజు ఎంతలా ప్రేమని నర్మదాని తిట్టిద్దాం అనుకుంటే అవ్వలేదే, కానీ ఈసారి నేనే రంగంలోకి దిగాలి, రంగంలోకి దిగి వాళ్ళ మీద కోపం పెంచాలి, మామయ్య గారు ఈరోజు ఎలాగైనా నర్మదా ప్రేమ వాళ్ళని తిట్టేలా చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక రామరాజు అయితే ధీర వాళ్ళపై చాలా కోపంగా ఉంటాడు. ఇక తిరుపతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి మామయ్య గారండి అని చెప్పేసి వల్లి అయితే నెమ్మదిగా పిలుస్తూ ఉంటుంది. అలా మామయ్య గారండి అని అనేసరికి ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటాడు రామరాజు. అలా రామరాజు ఏంటమ్మా అని అనేసరికి మామయ్య గారు కొంచెం సాఫ్ట్గానే ఉన్నారే అని చెప్పేసి అంటూ, అది కాదండి మామయ్య గారండి, ఇక్కడ నర్మదాకి ఏమైనా ప్రాబ్లం ఉందా, అంతా బాగానే చూసుకుంటున్నాం కదా, కానీ వాళ్ళ నాన్న ఏంటి అలా అనేసాడు అని చెప్పేసి అంటూ నెమ్మదిగా స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇక రామరాజు అయితే అలా వింటూ ఉంటాడు. ఇక వల్లి అయితే మీరు చాలా సంవత్సరాల నుంచి కొంచెం కొంచెంగా పరువుని అవన్నీ ఇచ్చేసుకుని రామరాజు అనే పేరుని బాగా ఇచ్చేసుకున్నారు, నలుగురిలో రామరాజు అని మంచి గౌరవం తెచ్చుకున్నారు. అలాంటిది ఆ మనిషికి మీద మీద మీకు అసలు గుర్తింపే లేదని చెప్తున్నాడే అని చెప్పేసి అంటూ ఉంటుంది వల్లి. అసలు ఆ నర్మదా వాళ్ళ నాన్నకి బుర్రుందా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక రామరాజు అయితే అలా వింటూ ఉంటాడు. ప్రేమ నర్మదా అసలు మన ఇంట్లో హ్యాపీగా లేదు అని, తను వాళ్ళ ఇంటికి వెళ్తేనే హ్యాపీగా ఉంటుందని కూడా అంటున్నాడు కదా, ఆ మాటలన్నీ వింటే నాకు ఎంత బాధేస్తుందో తెలుసా మామయ్య గారండి అని చెప్పేసి అంటూ వల్లి అయితే మాట్లాడుతూ ఉంటుంది. అలా వల్లి మాట్లాడుతూ ఉండగా రామరాజు అయితే వింటూ ఉంటాడు. అయినా వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటే మిమ్మల్ని అలా అంటారు, మీరు మీరు ఊర్లో ఎంత గౌరవంగా బతుకుతున్నారు, అలాంటిది మిమ్మల్ని అంత తక్కువ చేసి మాట్లాడతారా? ప్రేమ నర్మద ఇక్కడ అంత హ్యాపీగా ఉంటుంది, తన్ని సొంత కూతుర్లా చూసుకుంటున్నారు, అలాంటి నర్మద మన ఇంట్లో బాధపడుతుందని అంటున్నారు, అసలు ఏమైనా బాగుందా మామయ్య గారండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. దేవుళ్ళు లాంటి మిమ్మల్ని నలుగురిలో తలతీసినంత పని చేశారు, అసలు అతనికి మీ మీద అసలు విలువే లేదు, మీకు అసలు ఊర్లో విలువే లేదు, రబ్బర్ స్టాంపులా మిమ్మల్ని చూస్తున్నాడు అని చెప్పేసి అనేసరికి ఆపు అని అంటూ ఉంటాడు రామరాజు. ఆపు అని అనేసి రేపు మీ అమ్మ నాన్నని పిలువు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఒక్కసారిగా వల్లి షాక్ అవుతూ ఉంటుంది. మా అమ్మ నాన్న ఎందుకు మా అమ్మయ్య గారండి అని చెప్పేసి అనేసరికి మీ మీ అమ్మ నాన్నల గురించి కొన్ని విషయాలు తెలిసాయి, ఆ విషయాల గురించి మాట్లాడాలి అని అనేసరికి ఏం విషయాలండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. పిలవమని చెప్పానా, పిలువు, ఎక్కువ ప్రశ్నలు వేస్తావేంటి అని రామరాజు చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. అది కాదు మామయ్య గారండి అని చెప్పేసి వల్లి అనేసరికి చెప్పిన పని చేయి అని గట్టిగా సీరియస్ అయ్యేసరికి వల్లి అయితే భయపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. కోపంగా ఉంటాడు.